Audio Jungle. Audio Jungle.
తమ్ముడు, నువ్వు తీమ్మా, అది యాపే పోతే బాగొస్తుందేమో.
నీట్గా రాని అంతా.
వద్దులేవా అంటే ఇనవే. సంఖ్య చదివి అర్థం చేసుకుని ఐదు సంవత్సరాలు పడుతుంది జనాలు. అంటే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి కానీ.
స్టార్టా?
దగ్గర ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ మరియు గౌరవ రాష్ట్ర అధ్యక్షులు పందెల గౌతమ్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ గారి దగ్గర మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఐదవ జయ తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ధర్నా జరిపి బీసీలకు సమగ్ర కుల జనగణన జరిపి వాళ్ళ జనాభా ఎంత ఉందో అంత వాటా ఇవ్వాలని చెప్పని బహుజన్ సమాజ్ పార్టీ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు పందెల కుమార్ గారి పిలుపు మేరకు ఈరోజు సత్యసాయి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి వినతిపత్రం తీసుకుపోయి ఇవ్వడం అనేది జరిగింది. మరి ఈరోజు మేము ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలను డిమాండ్ చేస్తున్నాం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జనాభా లెక్కలు అన్ని వర్గాలకు వస్తే మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మిగతా రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు మహానుభావుడు అంబేద్కర్ గారు రాయడం వలన వాళ్ళ వాటా జనాభా లెక్కలు తీసి ఇవ్వడం జరుగుతుంది. మరి కేవలం బహు బీసీలు, హిందూ బీసీలు, ముస్లిం బీసీలకే జనాభా లెక్కలు లేకపోవడం వలన ఇంతకాలము ఈ జనాభా లెక్కలు తీయకోకుండా ఓసీలు అక్రమంగా ఆక్రమించుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా స్థానిక సంస్థల్లో అరవై శాతం రావాల్సి ఉంటే కేవలం ఇరవై నాలుగు శాతమే వస్తున్నాయి. మరి దీని మిగతా ముప్పై ఆరు శాతము ఓసీలు అక్రమంగా ఆక్రమించుకునేవడం జరుగుతుంది. దీనికి కారణం జనాభా లెక్కలు లేకపోవడమే. మరి జనాభా లెక్కలు ఉంటే మన వాటా ఎంత ఉందో అంత వాటా వస్తుందని చెప్పిన ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీ దాదాపు ఎనిమిది నెలలుగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ముందుకు పోయే పరిస్థితి ఈరోజు వచ్చింది. దాని ఆధ్వర్యంలోనే ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి ముందుకు పోవడం అనేది జరుగుతుంది. మరి దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే గుర్తించి మరి జనాభా లెక్కలు తీసి వారి జనాభా ఎంత ఉందో అంత ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా జనాభా లెక్కలు లేకపోవడం అనే దాన్ని తెలుసుకోవడానికి సులభంగా ఒకే ఒక ఉదాహరణ జనానికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏంటంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఉంటే రెండు సీట్లు ఎస్సీలకు రిజర్వ్ చేయడం జరిగింది. ఎందుకు? వాళ్ళ జనాభా లెక్కలు ఉండడం వల్ల వాళ్ళ వాటా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీలకు కూడా జనాభా లెక్కలు ఉండి ఉంటే ఈ పద్నాలుగులో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీసీలుగా ఉండాలి. కానీ ఈరోజు ఒకరు కూడా లేరు. అంటే ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో కమ్మ కులస్తుల జనాభా ఒక్క శాతం కూడా లేదు. కానీ వాళ్ళు అధికారంలో ఉన్న ప్రతిసారి ఐదు లేక ఆరు మంది ఎమ్మెల్యేలు ఉండడంతో పాటు వాళ్ళ మహిళలను మనవారు అంటే బీసీలు చేసుకోవడం, మన మహిళలు వాళ్ళ మహిళలను మనవారు వాళ్ళ మహిళలను బీసీ మ్యారేజ్ చేసుకోవడం వలన ఈ కోటాలో కూడా వాళ్ళకే చెందడం అనేది జరుగుతుంది. మరి ఈరోజు మనం ఈ రా ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉంటే ముగ్గురు కూడా కమ్మ కులానికి చెందిన వారే ఉండడం జరుగుతుంది. మరి అదేవిధంగా రెండు లేక మూడు శాతం మూడు శాతం జనాభా రెట్లది ఉంది, కానీ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తే ఒకటి వల్ల, కానీ వాళ్ళ అధికారంలో ఉన్న ప్రతిసారి ఎనిమిది లేక తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉండడం జరుగుతుంది. అంటే ఇప్పుడు దీని వలన ఏమవుతుందంటే బీసీలకు రావాల్సిన వాటాను వాళ్ళు అక్రమంగా ఆక్రమించుకోవడం జరుగుతుంది. దీనిని నివారించడానికే జనగణన చేయాలని చెప్పిన ఈ సందర్భంగా అందరినీ డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వాలు పార్టీలు అన్నీ కూడా కలిసి రావాలా. మరీ ముఖ్యంగా బీసీలు అన్ని పార్టీలు ఉండేవాళ్ళు కూడా తెలంగాణలో ఏ విధంగా అయితే అన్ని పార్టీలో ఉండి అక్కడ బయటకు వచ్చి జన సమగ్ర కులగణన ఏ విధంగా చేశారో ఆ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పార్టీలో ఉన్న బీసీలు బయటకు రావాలి, ఈ జనగణన తీసుకోవాలి. లేకపోతే ఇప్పుడు దాకా డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా మనం కోల్పోయిన హక్కుల్లో ఇంకా కొన్ని ఏళ్ళు కోల్పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా ఈ అన్ని పార్టీలో ఉన్న బీసీలు సిగ్గు తెచ్చుకొని బయటకు రావాలని చెప్పిన సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మిత్రులారా, రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు ఇక్కడ మనం ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. బీసీల సమరభేరి. ప్రధానంగా ఈ రాష్ట్ర ఈ దేశంలో ఉన్నటువంటి సమస్య బీసీల సమస్య. ఈ దేశానికే సమస్య ఒక బీసీల సమస్య. ఆ బీసీల సమస్య తీసేస్తే మా పని ఇంకేది ఉండదంట చెప్పనేసి ఏ లెక్కలైనా తేలుస్తారు కానీ బీసీల లెక్కలు మాత్రం తేల్చరు వీళ్ళు పాలకులు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి వాలంటరీ ద్వారా మన ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ వాలంటీర్ల ద్వారా లెక్కలు తీసినారు, వాటిని మూసిపెట్టేసినారు. అదే చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అంటే చెప్పనేసి ప్రతిసారి వల్లిస్తాను, బీసీల కోసం పుట్టింది పార్టీ అంటే చెప్తున్నాడు. ఆయన కూడా దీని గురించి పట్టించుకోవట్లేదు. ఈ లెక్కలు కనుక బయటకు వచ్చినట్లు కనుక అయితే వాళ్ళ పార్టీలు బంద్ చేసుకోవాల్సిందే. ఇవి ఈ లెక్కలు బయటికి రాకోకుండా ఉంటే ఒక కులాన్ని ఒక కులాన్ని కలవనీకోకుండా వీటిని విడిగొట్టేసేసి వాళ్ళు పబ్బం గడుపుతూ ఉన్నారు. కాబట్టి మనం ఈ రోజుకైనా గ్రహించాల్సినటువంటిది ఏంటంటే ఈ లెక్కలు చేసేటటువంటి పరిస్థితుల్లో ఈ పార్టీలు లేవు. వీటిని మెడలుంచాలంటే చెప్తే మనం బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మిగతా కుల సంఘాల్లో ఉన్నటువంటి నాయకులైతే ఏమి, వేరు వేరే పార్టీలో ఉన్నటువంటి నాయకులు నామమాత్రంగా నాయకులుగా అక్కడ ఉన్నారే కానీ అక్కడ పూర్తి స్థాయిలో మీరు బాధ్యత కలిగిన వ్యక్తులుగా కానీ పవర్ కలిగిన వ్యక్తులుగా కానీ ఉండే పరిస్థితి లేదు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మీరందరూ కూడా ఈ కులగణన కోసం మనం కట్టుబడాలంటే చెప్పని తెలియజేస్తూ Bahujan Samaj party, Bahujan Samaj party, Bahujan Samaj party, Bahujan Samaj party.
ఈరోజు బాబు రెండు మాటలు మాట్లాడు.
ఉండే ఉండే మాట్లాడు మాట్లాడు.
ఈరోజు సత్యసాయి జిల్లా మరి కలెక్టర్ ఆఫీస్ నందు రాష్ట్ర వ్యాప్తంగా బీసీల కులగణన చేయాలని చెప్పేసి మరి బిఎస్పి రాష్ట్ర అధ్యక్షుడు బందెల కుమార్ నాయకత్వ గౌతమ్ కుమార్ నాయకత్వాన ఈరోజు రాష్ట్రమంతా జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసినటువంటి బీసీల కులగణన ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బీసీలు ఎక్కడ వేసిన గొంగళి అనే చందనంగా ఈ పాలకులు మరి కుట్రపూరితమైన ఆలోచనతో బీసీల కులగణన చేయకుండా ఈరోజు వాళ్ళ వాళ్ళ అధికారాన్ని చేపడుతున్నారు.
B S P B S P we want we want we want we want సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే. కలెక్టర్ గారు, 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 కలెక్టర్ గారు. We want justice. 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 సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే, సమగ్ర కుల జనగణన వెంటనే. మేమెంతో, మేమెంతో, మేమెంతో. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్.
నేను పెడతా అంది కదా.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మన దేశంలో ఉండే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బీసీల యొక్క జనాభా ఎంత, వీళ్ళ వాటా ఎంత స్పష్టత ఇవ్వాలని ఈరోజు రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ గారి పిలుపు మేరకు ఇక్కడ బీసీల నాయకుల సమక్షంలో శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి యందు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
హలో హలో, చెప్పురా.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తెల్లదొరలు పోయి నల్లదొరలు మన దేశాన్ని పరిపాలించినప్పటి నుంచి బీసీలకు మసిపూస్తూ ఓటర్లుగా తీసుకొని అధికారం వైపు అగ్రకులాలు పోవడం తప్ప బీసీలకు ఎటువంటి న్యాయం చేయడం లేదు.
పుట్టపర్తి. ఏమి ఫోన్లో బ్యాలెన్స్ వేయించుకున్నావు? బ్యాలెన్స్ వేయించుకున్నావు? నువ్వు మళ్ళీ వచ్చింటే
ఇటువంటి మూర్ఖపు పార్టీలకు స్వస్తి చెప్పాలని, బీసీల యొక్క జనాభా ఎంతో స్పష్టంగా ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బిఎస్పీ పార్టీ డిమాండ్ చేస్తుంది.
సరేలే, చేస్తాను. లేదు లేదు, వచ్చేస్తా, వస్తా వస్తా.
అదేవిధంగా బీసీలకు వీళ్ళ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కూడా అరవై శాతం కేటాయించాలని, లేకపోతే ఒక చంద్రబాబు నాయుడుకే కాదు, ఒక జగన్మోహన్ రెడ్డికే కాదు, కేంద్రంలో ఉండే బీజేపీ కాంగ్రెస్లకు కూడా మీ పార్టీలు బీసీలు గల్లంతు చేస్తారని ఈ బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. ఇకనైనా మీ యొక్క స్వలాభం కోసం ఆలోచించకుండా బీసీల యొక్క వాళ్ళ జాతి అభివృద్ధి కోసము మీరు పాటుపడాలని, లేకపోతే అరవై శాతం ఉంటే బీసీలు మీ యొక్క నలభై మూ ఐదు శాతం నలభై శాతము ఐదు శాతం ఉండే పార్టీలకు అధ పాతాళానికి తొక్కే రోజులు దగ్గరున్నాయని తెలియజేస్తూ, అదేవిధంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము బీసీల కులగణన జరపమంటే ఏదో మైనార్టీల యొక్క వక్ఫ్ బిల్లులని ఏదేదో చెప్పడము, మాయమాటలు చెప్పడము, బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ డైవర్ట్ చేయడానికి ముందుకు వస్తుంది. బీసీలారా, అన్ని పార్టీల్లో ఉండే బీసీ నాయకులారా, ఇప్పుడైనా కళ్ళు తెరవండి. మీకు రాజ్యాధికారం కావాలంటే బహుజన్ సమాజ్ వైపు బహుజన్ సమాజ్ పార్టీ వైపు రాండి. లేకపోతే డెబ్బై ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏమి చేయలేదు, ఇంకా వెయ్యి సంవత్సరాలైనా మీ బతుకులు ఇంతే ఉంటాయి, మీకు పదవులు ఉండవు, మీ ఉద్యోగాలు ఉండవు, రిజర్వేషన్లు అంటారా రాబోయే కాలంలో పూర్తిగా మీకు తుడిచిపెడతారు. ఈ జ్యోతిరావు పూలే యొక్క కష్టం కానీ అంబేద్కర్ యొక్క కష్టం కానీ వీళ్ళు తుడిచిపెట్టడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు తప్ప ఒక బీసీలకు కానీ ఒక మైనార్టీలకు కానీ ఒక ఎస్సీ ఎస్టీ సోదరులకు కానీ లబ్ధి చేయాలని, అగ్రకులాల్లోని పేదలకు కూడా లబ్ధి చేయాలని వీళ్ళ ఆలోచన లేదు. ఇప్పటికైనా కళ్ళు తెలవాలి తెరవాలని బీసీల్లో మైనార్టీలో ఉండే నాయకులారా, ఇటువైపు బి బహుజన్ సమాజ్ పార్టీ మీకు ఎల్లవేళలా వాకిలి తీసి మీకోసం పిలుస్తుందని ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీరు రావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్.